అంతర్జాతీయ సహకార సంవత్సరం 2025 రైజింగ్ తెలంగాణ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్లోబల్ సమ్మిట్ 2025 డిసెంబర్ 4 నుంచి 13 వరకు సహకార శాఖ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా డీసీఓ వెంకటరెడ్డి ఆదేశానుసారం రంగారెడ్డి జిల్లాలో నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ 2025 ఈ కార్యక్రమానికి ఘట్కేసర్ సహకార సంఘం చైర్మన్ సింగిరెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో 40 మంది రైతులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ రోజు నిర్వహించిన అంశం వ్యవసాయం మరియు గ్రామీణ పరివర్తన, ప్రస్తుత పద్ధతుల నుండి భవిష్యత్తు శ్రేయస్సు వైపు రైతుల ఆదాయాన్ని పెంచడానికి ఆర్ఏఆర్ఈ వ్యూహంలో పాల్గొన్న డాక్టర్ జీవి రమ్యాంజనేయులు, ఎంవి రెడ్డి ఐఏఎస్, మాజీ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ, మాజీ డాక్టర్ వైఎస్ సిఎస్ రెడ్డి, వ్యవస్థాపకులు AP mass farmer corporation Vijay Nadiminti, agri business and agritech నిపుణులు పాల్గొని ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయాన్ని మరింత అధునాత పద్ధతిలో రైతులు ఎక్కువ గిట్టుబాటు పంటలు పండించి అధిక దిగుబడితో లాభాలు పొందే విధంగా ఈ సెమినార్లో రైతులకు కావలసిన సలహాలు, సూచనలు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అగ్రికల్చరల్ చైర్మన్ కోదండరామరెడ్డి, వ్యవసాయ శాఖ విశ్వవిద్యాలయం విద్యార్థులు, పశుసంవర్ధక శాఖ విద్యార్థులు, అధ్యాపకులు, సైంటిస్టులు, రైతులు, సహకార బ్యాంకు డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి, జిల్లాల పోచిరెడ్డి, గడిల సంజీవ్ రెడ్డి, వ్యవసాయ శాఖ అధికారి కడప ఈశ్వర్, సీనియర్ జర్నలిస్ట్ పిట్టల శ్రీశైలం, జీవన్ రెడ్డి, మేకల పద్మారావు, జంగయ్య, నల్లోళ్ల యాదయ్య, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా దూరం నుంచి.
తెలంగాణ ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అనే కార్యక్రమాన్ని ఈ డిసెంబర్ 4వ తారీఖు నుంచి ఈ రోజు 13వ తారీఖు వరకు వారం రోజుల పాటు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజు 13వ తారీఖు రైతుల సమావేశానికి మేమంతా ghatkesar మండలం నుంచి సహకార బ్యాంక్ నుంచి హాజరవడం జరిగింది. దీనికి మేడ్చల్ డీసీఓ గారు మన వెంకటరెడ్డి సార్ గారు ఆదేశానుసారము మన స్థానికుడైనటువంటి డీసీఓ ఆఫీసుల ఉద్యోగస్తుడైనటువంటి మన ఈశ్వరన్న గారు కూడా మనల్ని ప్రోత్సహించి ఈరోజు మన బస్సులో సుమారు 40 మంది రైతులము ఈ యొక్క ప్రోగ్రాంకి అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు 1947లో అయితే స్వాతంత్రం వచ్చిందో దానికి 100 సంవత్సరాలు అయినా 2047వ సంవత్సరం వరకన్నా మనం అగ్రికల్చర్లో ఉత్తమ రైతులు ఎదగాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సదస్సులో సైంటిస్టులు, వివిధ మేధావులు, రిటైర్డ్ ఐఏఎస్లు కూడా బాగా రైతులను ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఇక్కడికి 3 యూనివర్సిటీ వాళ్ళు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు, వెటర్నరీ యూనివర్సిటీ వాళ్ళు, హార్టికల్చర్ యూనివర్సిటీ పిల్లలు వేలాదిగా వచ్చి ఈ యొక్క మీటింగ్ను వినడం జరిగింది. చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం, మనం ఏదైనా ఆఫీస్కు ఓ అడ్వకేట్ దగ్గరికి వెళ్తే అరే అడ్వకేట్ అయితే బాగుండు అనిపిస్తుంది, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అయితే బాగుండు అనిపిస్తుంది, వివిధ హోదాల్లో పోలీస్ స్టేషన్ పోతే ఒక పోలీస్ అయితే బాగుండు అనిపిస్తుంటది, ఓ ఇండస్ట్రియల్ పోతే ఓ ఇండస్ట్రీ కావాలంటే ఒక కోరికలు వస్తుంటాయి. మనం కాకుండా మన పిల్లలనన్నా ఈ రూట్లలో దించాలని అనిపిస్తుంది. ఇక్కడ ఈ మీటింగ్ విన్న విద్యార్థులు అయితే ఇవాళ ఇక్కడ సైంటిస్టులు అయితే చెప్పారు అగ్రికల్చర్ గురించి, అరే మేమెందుకు రైతులం కాకూడదని, మేము రైతులం కావాలి, మా పిల్లలన్నా రైతులం కావాలన్న ఉద్దేశం ఇంట్రెస్ట్గా బాగా పిల్లలు వినడం జరిగింది. ఎందుకంటే అగ్రికల్చర్లో సుమారు 80% అంటే అగ్రికల్చర్ 80% ప్రజలు అగ్రికల్చర్ మీద డిపెండ్ అయ్యారు. అంటే దున్నడము, పంట పండియడం 80% కాదు, దాన్ని అమ్మడం కానీ, కొనడం కానీ, దాన్ని ఎక్స్పోర్ట్ చేయడం కానీ, ఇన్పుట్ చేసుకో దేనికైనా 80% depend of peoples agriculture. అందుకు ఈ రోజు మీ పిల్లలను చూస్తుంటే మేమెందుకు అగ్రికల్చర్ చేయొద్దు, మేమెందుకు ఎక్స్పోర్ట్ చేయొద్దు అనే ఉద్దేశంతో కాలేజీ పిల్లల ముఖాలలో మేము ఆనందం వ్యక్తం చేశాము. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమము. ఈ మేమంతా ఈ యొక్క కార్యక్రమానికి ఈ అగ్రికల్చర్ సొసైటీ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం ప్రోత్సహించి తీసుకొచ్చినందుకు వారికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.